కొట్టకురా కొట్టకురా, అరే గుడ్లు కొట్టకురా, అరే గుడ్లు కొట్టకురా, కలర్ పోయకురా, కలర్ పోయకురా, అరే నా పెళ్ళాన్ని చెప్తే పొట్టు పొట్టు కొడుతుందిరా, కొట్టకురా కొట్టకురా, గుడ్లు కొట్టకురా, గుడ్లు కొట్టకురా, అసలు అది నా గయ్యాలు పెళ్ళవరా, దానికి వెళ్తే నన్ను పొట్టు పొట్టు కొడుతుందిరా, కలర్ పోయకురా, మీకు దండం పెడతా, కొట్టకురా, అరే కొట్ కొట్టకురా, గుడ్లు కొట్టకురా, కలర్ ఊయకురా, అసలే నా పెళ్ళం గయ్యాలదిరా, అరే ఇసిపెట్టుర్రా, నన్ను ఇసిపెట్టుర్రా, నన్ను వదిలిపెట్టుర్రా, గుడ్లు కొట్టకురా, కలర్ ఊయకురా, నా పెళ్ళానికి వెళ్తే పళ్ళు పళ్ళు కొడతా.
ఏంది దయ్యం పట్టిందా? పొద్దు పొద్దుగాలనేమో గలవరిస్తాను.
ఏంది ఇప్పుడు నేను కలవరిచ్చినానే?
అయితామో గాని ఏమో గుడ్లు కొట్టకు కలరు ఉయ్యకుర్రు అంటాను, ఏంది కథ?
నీ అవ్వ ఏం కాతలేదే, ఇంకా మూడు రోజులు అయితే హోలీ పండుగ కదా, గుడ్లు కొడతారా అని కలర్ ఊతరా అని నాకు కలచ్చి పాడైంది.
ఆహా, కలల్నే గింతగానం కలవరిస్తానంటే మీ దోస్తుగాలతోని హోలీ పండుగ మంచిగానే చేసుకునేటట్టున్నావు కదా, నాకు అర్థమైతుంది.
నీ చేతిలో చూస్తే సిల్లి గవ్వలేదు, ఇంకా హోలీ పండుగ ఎట్లా చేసుకుంటేనే?
తాగేటోనికి పైసలు కరవా అన్నట్టు ఎక్కడి నుంచైనా పుట్టించుకొస్తావు, పొట్టోనికి పుట్టెడు బుద్ధులు ఉత్తవనే అన్నారా?
నీ అవ్వ నీ ఎట్లా కనబడతానే, నీకు ఎన్నిసార్లు కనబడతా తాగంగా తినాక ఓ కోపానికి బాగా వస్తాను.
ఆహా, నేనంటే బాగానే పొడుచుకొత్తంది రేషం, ఇక నువ్వేం తప్పులు చేస్తలేవు. సంసారి సల్లగురిగి ఎత్తెత్త గల్లగురిగి.
ఏంది గల్లగురిగా అలా పైసలు ఉన్నాయనేమన్నా
మాట వరుసకు సామతైతే దాన్ని కూడా నీ వైపు తిప్పుకుంటానవు.
అంటే గల్లగురికి అనేసరికి పైసలు కదా ఉన్నాయి కావచ్చు అనుకున్నానే.
అనుకుంటావు, ఎందుకు అనుకోవు? రూపాయి పనిచేయ సాధ కాదు గాని మీదికెళ్ళి దోస్తులు తాగుడు తిరుగుడు.
అవునే, హోలీ పండుగ అంటేనే గుడ్లు కొట్టుకున్నాడు, కలర్ పూసుకున్నాడు, దావత్ చేసుకున్నాడు. నీ ఉడతాంది.
ఒర్రుడు కాదు, నువ్వు గనక అట్లా మునిగిరా నీ సంగతే చెప్తీయాల. నువ్వన్ను ఉండాలి, నేనన్ను ఉండాలి.
ఆ మా చెప్పిన బొర్రు తక్కువ ఏం లేదు, దావత్ ఉండదు, పండుగ చేసుకోవాలి.
అవు బావా, నేను మీ ఇంటి ముందుకెళ్ళొస్తా అంటే చెల్లె నువ్వు బాగా పెట్టుకుంటారు, ఏంది కదా?
ఓరు వారి, అదేమన్నా కొత్త నారా, రెండేళ్ల నుంచి చూస్తానా.
నువ్వు చెప్తే నమ్మవు కానీ కొట్టుకున్న దగ్గరనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎంతైనా నువ్వు అదృష్టవంతునివి.
ఓహో, నీకు అలా అర్థమైందా?
అయితే మరి రెండు రోజుల తర్వాత హోలీ పండుగ, మరి ఏం చేసుడు?
అరే మన ఇద్దరమే హోలీ పండుగ గురించి మాట్లాడుడు కాదురా, మనకి ఇంకా ఇద్దరు బాలకాలు ఉన్నారు కదా, వాళ్ళని అడుగుదాం.
అవు బావా, వాళ్ళు పొద్దునుంచి కనవాళ్ళే ఎటు వేయరు,
వాళ్ళు ఎటు పోతారా, మనిషికో బాగోతాం.
ఆలెటు పోతారా మన దగ్గరికి వస్తారు.
అరే ఈసారి హోలీ దావతి దద్దరు వెళ్ళిపోవాలి, భూమి పొక్కిలు కావాలి, ఫుల్లు తాగుడే విన్నవారా?
నీ పొట్టి బాడకవు ఇవాళ దాకానే చెప్పిన కాదురా. ఏంది ఓలి దావతు దద్దరిల్లాల భూమి ఎంత పొక్కిలుగా ఉన్నా అత్తానావు.
నువ్వేంది వీడికి వచ్చినావు?
నేను గా పోషాల తాత పొలం కాడ టమాటాలు ఉన్నాయట తెంపుకరాని పోతానా. ఏంది హోలీ దావత్ ప్లాన్ చేస్తానవా తాత?
అంటే వీళ్ళు హోలీ దావత్ ప్లాన్ చేస్తారు అట్నే, నేను అత్త అత్త లేపుతలేదని చెప్తానా అంతే.
అత్త అత్త లేకపోతే లేదని కాదు, రాను అని చెప్పు.
ఎందుకు చెల్లె గంత కోపం? సంవత్సరానికి సత్తది పండగ.
పోయిన సంవత్సరం హోలీ పండుగ రోజే పెద్ద భాగవతం చేసిండు. ఇక వీడిని ఇచ్చి పెడతానా నేను?
రామేశ్వరం అయినా శనేశ్వరం తప్పదు అన్నట్టు ఎటువైనా నాకు నీతో గోసేనే ఉన్నదే.
గంతే మరి, నువ్వు చేసిన చాష్టలు గట్లున్నాయి.
ఏంటే ఊకునకో ఎక్కువ మాట్లాడతాను, నడి రోడ్డు మీద దొరికించుకొని ఇంటికి నడువు.
ఎందుకు నేను ఒక్కదాన్ని ఇంటికి పోతే వీడ కూర్చొని బాతకాలు చేస్తావా? నువ్వు కూడా నడువు నాతో పాటు.
అరే ఇచ్చిపెట్టే.
ఇజ్జత్ కూడా ఏమో కొడతాను రోడ్డు మీద. చెప్పు నీ సంగతి ఏందో ఇప్పుడు.
అంటే పెళ్ళని చేతిలో తిట్లు తింటే ఇజ్జ పోతాని అందుకే అట్లా బిల్డప్ ఇచ్చింది.
గీ బిల్డప్ లకేం తక్కువ లేదు. మంచిగా కూసోని దోస్తులతోని దావత్ గీవత్ అనుకుంటా ముచ్చట పెడతాండు. ఇటు చూస్తేనేమో ఎక్కడ అప్పులు అక్కడనే ఉన్నాయి. ఇక నువ్వు కట్టేదేనాడు, నువ్వు తీర్చేదేనాడు వాటిని. నువ్వు చూస్తే గిట్ల కాలపడ్డావు.
నాకున్న ఎకరంలో అరే బీగుడు అమ్ముతా. ఏందే ఊకునకు ఎక్కువ మాట్లాడతాను?
సిగ్గు సిగ్గేమన్నా ఉన్నదా నీ చెత్త కొంచెమన్నా? మీ అయ్యమ్మ సంపాదించిన ఎకరంలో అరబీడు అమ్ముతావు, ఏమన్నా అనిపిస్తలేదా కొంచెమన్నా నీ చెత్తకు? నిన్ను ఇట్లా కాదు, నువ్వు ఇంట్లో.
ఇన్స్పెక్టర్ దండం పెడతా. అయ్యో!
ఏమైంది ఏమో దిగులుగా కూర్చున్నావు?
మా దోస్తుగాళ్ళు హోలీ పండుగ దావత్ సెట్ చేసిర్రు. చిల్లి గవ్వ పైసలు లేవు, ఎట్లనో ఏమో.
మరి నా దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయి, నేను ఇయ్యాలా?
ఎందుకే ఇప్పటికే నాకు మస్తు పైసలు ఇచ్చినావు, మళ్ళీ మా దోస్తుగాళ్ళు చూస్తే ఏదో ఏదో అనుకుంటారు నన్ను. ఇప్పటికే మస్తు ఖర్చు పెట్టాను నాకు.
మీకోసం కాకపోతే నేను ఎవరి కోసం ఖర్చు పెడతా? మీరంటే నాకు ఎంత ప్రేమనో మీకు తెలియదు.
పిచ్చిదానా, ఆ ప్రేమని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నువ్వు ఇచ్చుడు అవసరం లేదు, మా దోస్తుగాళ్ళని ఎట్లో ఒకడ సెట్ చేసుకుంటా.
మరి దానికోసం ఎందుకు ఇంత దిగులు పడుతున్నావు?
దిగులు పడు కాదే, ఆ బాడుకోలు చెప్తే వినరే, అందుకే ఈ దిగులు పడుతున్నా.
గుంపులో గోవిందా, నలుగురితో నువ్వు, దానికి ఎందుకు బాధపడడు?
నా దోస్తుగాళ్ళు నలుగురు ఉన్నారే, వాళ్ళు నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారు. వాళ్ళు ఎప్పుడేం మాట్లాడతారో నాకు తెలియదు. సరే తీయవే, నేను ఎట్లనో అడ్జస్ట్ చేసుకుంటా. కానీ
ఏదన్నా ఇబ్బంది ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటా. కానీ నువ్వు ఇట్లా ఇబ్బంది పడితే నాకు చూడబుద్ధి అయితలేదు. సరే ఇంట్లోకి పోదాంపా, అన్నం తిందాం.
సరేనే. అరే రేపు హోలీరా. ఓ రేటు చూస్తున్నావురా నువ్వు? రేపు హోలీరా, ఏం ప్లాన్ చేసిర్రా?
ఎవరి దగ్గర సిల్లి కావలేదు, నువ్వు ఒక్కని అంటే అయిపోతుందా సుమన్ భయ్యా?
అరే గట్ల అంటే ఎట్లరా?
పైసలు లేవంటే ఎట్లారా? ఉందరా పోదురా నేను
అరే ఆడు మళ్ళీ మొదలు పెట్టిండ్రా, ఉందునా పోదునా ఏదో ఒకటి అంటేనే ఉంటాడు వాడు.
ఇదంతా కాదురా, ఎవరి దగ్గర ఒక్క రూపాయి లేదు. ఒక పని చేద్దాం, చప్పడక ఎవరి దగ్గర అప్పు తీసుకుందాం. అప్పు తీసుకుని ఆ పైసలతోటి ఊరి తర్వాత సూపర్ వేసుకుందాం.
ఎట్లరు అప్పు తీసుకుంటే ముప్పై అవుతుందిరా.
అరే శివాజీ గట్ల అంటే ఎట్లరా? మనిషికి వెయ్యి రూపాయలు అప్పు తీసుకుంటే నాలుగు వేలు అవుతాయి. ఫుల్ దావా చేసుకోవచ్చు. ఆకిలి
అరే ఒక పని చేద్దాంరా, మన వాడకట్టుకు బిల్లర్ సినని ఉంటాడు, ఆయన దగ్గర అప్పు తీసుకుందాం. అప్పు తీసుకొని ఆ పైసలు ఫుల్ దావ తీసుకుందాం. ఆగిరి పొక్కిలే ఖచ్చితంగా ఇస్తాడు.
ఇక్కడ ఉంటావా?
పోరా పోరా.
వారా నువ్వు, వారా శివాజీ,
నడు,
వారా నువ్వు లేవురా, ఇజ్జత్తవేంద్ర నువ్వు? ఓ సిరనా నమస్తేనే, అంత మంచిదేనా?
అంత మంచిదే తమ్మి, ఇట్లా వచ్చారు మరి?
ఏం లేదన్నా, రేపు హోలీ పండుగ కదా అన్న, ఒక్క దగ్గర చిల్లు కావాలి. నువ్వు మనిషికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినావంటే హోలీ పండుగ ఎలా చేసుకుంటావా నీ పేరు మీద?
ఏమోరా, మీ ముఖాలు చూస్తే నాకు ఈ బుద్ధి అవుతలేదు.
ఎట్లరు ఉందిరా పోదమా?
అరే నువ్వు ఆగురా అన్న, నీ నాలుగు వేల రూపాయలు నీకు హోలీ పండుగ తర్వాత ఎట్లనే చేసి తల తాకట్టు పెట్టానా నీ పైసలు నీకు ముట్ట చెప్తామే, నువ్వు ఇయ్యే అంతే.
సరేరా, మీరు ఇంతగానంగా అడుగుతున్నారు కాబట్టి ఇస్తారా మీకు? హోలీ తెల్లారి మాత్రం పైసలు ఇకపోతే ఈ సీన్ గారి సంగతి ఏందో మీరు చూస్తారా?
కట్టదు కట్టమన్నా, మేము అందరం మాడేది ఉంటాం.
అన్న మనసు మారముందుకే పైసలు ఉంచుకో, మనం చంపేద్దాం.
అరే శివాజీ గారు దారికి వచ్చిండ్రా అన్న, లచ్చకలు లెక్క పెట్టితే వీడికి వెళ్ళి మేము వెళ్ళిపోతాం అన్న.
ఇగో సరేరా, మరి హోలీ తెల్లారి మాత్రం ఇవ్వాలి.
ఏ ఖచ్చితంగా
ఇస్తామన్నా, ఖచ్చితంగా ఇస్తామన్నా.
ఓకే, మంచిది.
సరే పోయేస్తాం.
రైట్ అన్న, కట్టం.
ఓకే, పోయిరా, మంచిది.
ఏయ్ తీసుకో.
రైట్ తీసుకుంటాను.
ఏం తెస్తున్నావురా?
ఏ శనార్థి అందరికి. అరే లైఫ్ అంటే మనదేరా, పైసలు లేకున్నా పైసలు పుట్టేసి ఓలి దావా చేసుకుంటాను. మనది అంటే జీవితం.
మనదేరా. అది కాదురా. అవురా శివాజీ, నీ దగ్గర ఎప్పటికి పైసలు ఉంటాయి కదరా, ఈసారి ఏమో లేవని చెప్పబడుతుంది.
అంటే అగ్గి పెట్టెల అరవై పుల్లలు ఉంటాయి. అన్ని మండలాలు లేదు కదా, ఈసారి కొంచెం షార్టేజ్ ఉన్నాయి పైసలు.
ఇక నాదైతే ఇక ఈ విషయం చెప్తే మా అమ్మ నెల రోజులు దాకా మా ఇంటికి రాకన్నదా.
అరే ఇది అంత తర్వాతరా, ఫస్ట్ హోలీ ఆడుకోవాలి మనం. ఈ పుట్ట నిండుగా ముంచాలరా మనం.
అరే ఆ పని మాత్రం చేయకురా, నా పెళ్ళో నన్ను ఎగిరేసి ఎగిరేసి అంతది.
మీరే గట్ల అనుకుంటారా? అప్పుడో ఇప్పుడో జమ చేసుకున్న పైసలన్నీ తొమ్మిది వేలు జమ చేసుకున్నారా. నా పిల్లాన్ని కొడదాం అనుకున్నా, పుష్కర ఒక్క నెంబర్ మిస్టేక్ కొట్టిరా, అది వేరేటోళ్ళకి పోయింది. ఆ నెంబర్కి నేను ఫోన్ చేసిండ్రా, చేస్తే నా పిల్లానికి నీకు ఎన్ని రోజుల నుంచి లింక్ ఉందిరా అని అడిగిర్రా. పుష్కర ఫోన్ పెట్టేసి నా బాధ్యత ఫోన్ పెట్టేసా.
ఓరి బాడుకో, తొమ్మిది వేలు పోయినాయారా? ఏ మనిషిరా నువ్వు?
తాగిన వైకలా కొట్టుంటాడు, ఏం చేద్దాం?
అరే తెలు దావత్ కానీ రా, దావత్ అయిపోయినాక హోలీ రంగులు పూసుకొని ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
చేద్దాం చేద్దాం చేద్దాం. వీడు తాగితే అన్ని కింద వార వస్తాడు వీడు. లిక్కర్ కావాలంట. ఇక్కడికి ఎవరికి మధ్య.
ఒక్కటి గుడ్డు లోపల కొడదాం.
అరే లోపల కూర్చునే.
Happy Holi. Happy Holi గుడ్వాలి.
అరే ఇప్పుడు పోరా, అసలు వాళ్ళు మీ ఇంటికాడ ఉంటే పోరా.
పో పో.
అబ్బా, ఈ బాలకములు ముడ కొడుకులు గుండు మీద కొట్టుర్రా అంటే పోయి గద్దలలో కొట్టి పాడు చేసిర్రు. అబ్బా, ఛీ, ఉతకపోయి పాడైతుంది. ఛీ, ఇంటి వరకు ఎండుతుందో పచ్చి పచ్చిగా ఉంటుందో. ఛీ, ఇంటి వరకు నా పిల్ల ఎంత కొడుతుందో ఎంత తిడుతుందో. అబ్బా, పోయేవారికన్నా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, లేకపోతే ఇక రాగి రాగి అది అన్న నాకు అదే రాస్తుంది, నన్ను ఇంటికి రానిస్తుందో రానియరు. అబ్బో, పుల్లు పుల్లు కొడుతుంది ఇక నేనే. అబ్బా, ఛీ, కమురు కమురు వచ్చి మొత్తం మొత్తం వాసన వచ్చి పాడైతుంది. అబ్బో, ఈ బాడకవులు గుండు మీద కొట్టుర్రా అంటే పోయి పోయి గిల్లనే కొట్టి పాడైంది. ఛీ, అంత అతకపోయింది. ఈ ముడకొడుకులు చెప్తినారు మన వినరు. నా పిల్ల ఏమంటుందో ఏందో. ఛీ, ఈ వాసన ఎట్లా పోవాలి? పిల్లమా నువ్వేమనుకోకే, మా బాడుకో చేయబట్టి అద్దంటే గుడ్లు కొట్టిరు, వాడు ఈడ కొట్టారా పోయి పోయి గద్దలలో కొట్టి పాడు చేసిరు ముండకు. అబ్బా
అవునా? అస్సలైన బోలి నేను చేస్తా ఇప్పుడు నీకు.
అబ్బా, నువ్వు ఎప్పుడు వచ్చినవే?
నీ ముఖంలో చెప్పు.
కొట్టక నీకు దండం పెట్ట. సబ్బు తెప్పు, సబ్బు తెప్పు, వాసన వచ్చి పాడైతుంది.
హోలట హోలీ.
ఈ వాసన పోదు, కొడుకుల వాసన. నేను దండం పెట్ట, పోయే పోయే, సబ్బు తెప్పు.
అను
ఏమండి మీరు కోడిగుడ్లు ఇట్లా ఏం కొట్టుకోలే కదా?
చి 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 నాకు మంగళవారం చెప్పి నా దోస్తుగాలు కొట్టలేదే మరి.
అదే మరి. సరే మీకోసం వేడివేడిగా పప్పుచారు చేసిన, పోయి తిందాం మరి.
ఓకే కానీ హ్యాపీ హోలీ.
Thanks అండి.
పద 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 పదండి.
అరే రమేష్ బయటికి రా. ఏమైందిరా డబ్బులు ఇస్తా అంటే ఏమైంది? హోలీ అయిపోయా.
డబ్బులేంది, హోలీ ఏంది, ఏంది కథ సారు?
నీ మగుడు ముగ్గురు నెగేసుకుని వచ్చిండు, హోలీ పనికి దావా చేసుకుంటాను పైసలు తీసుకున్నాడు. ఇంత మటుకు పైసలు ఇలే
అప్పు తీసుకొని హోలీ దావత్ చేసుకొని పైసలు ఇయ్యలేదా?
ఇలే.
ఆ బాడకావులు షేర్ చేస్తా అన్నారే, అందుకే ఈ అన్నోళ్ళ ఇంటి మొగన పోలే. ఇక్కడ రాకత్తాడని తెలియదే మన ఇంటి రాకత్తాడని. అన్న నీకు దండం పెడతా అన్న, మా దోస్తుగాళ్ళని అడిగి నీకు షేర్ చేసి పైసలు ఇస్తా అన్న, ప్లీజ్ ఏమనుకోకు, ఒక నాలుగు రోజులు ఆగన్నా.
కానీ నాలుగు రోజులు ఆగడైందే, ఇన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు గా పైసలు ఇవ్వకపోతే అయినా నడవదు. నీ నీ పైసల మీద నీ సామాను పట్టకపోతా.
చెప్పు, నా ముఖం చూస్తాను, పైసలు తీసుకొని మెండ్ర దాకా గుట్లు కొట్టుకొని వచ్చినప్పుడు తెలియదా?
రమేష్ నీ ముఖం చూసి నేను నాలుగు వేలు పైసలు ఇచ్చిన, నువ్వు నాకు నాకు పైసలు ఇవ్వాలి అంతే. వాళ్ళు ఊరు నాకు తెలియదు.
అన్న ఏమనుకోకన్నా, మా బాడకావులు చేయబట్టి ఇంత మోసమైంది, ప్లీజ్ కొంచెం చూసుకో.
ఈ దరిద్ర పొడు గిట్లనే చేస్తాడన్న. నా దగ్గర అయితే రెండు వేలు ఉన్నాయి అన్న, మిగతా రెండు వేలు నాలుగు రోజులు సెట్ చేసి ఇస్తా, జరా ఏమనుకోకన్నా.
సరే కొండరావు.
ఇగో అన్న, అప్పుడో ఇప్పుడు కూలీ చేసిన పైసలు ఈ దరిద్ర పొడి దినాలకు పెడతాను అనుకోలే.
సరే మరి ఎప్పుడు రమ్మంటావు మళ్ళీ?
ఇంకా నాలుగు రోజులు ఆగు అన్న, నేను కలుతపు.
మరి అదే మరి మళ్ళీ వస్తా ఇంటికి, ఇవ్వకపోతే మాత్రం సామాను కొండపోతా.
సరే నేను రాకుండా చూసుకో, నువ్వు నేనే వస్తా
అదే మరి ఓకే. అదే మరి
పా. ఏం చూస్తాను అన్నాడు.
చేసిందంతా చేసి మాజాలంటానవా?
Hi friends,
hi friends, welcome to మన ఊరు చిత్రాలు. చూసిరు కదల్లా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్క పొంటి గంట ఉంటుంది, గట్టి కొట్టుర్రి.
గట్టి కొట్టురి గట్టి కొట్టురి.
అసలు విషయం మర్చిపోకుల్లో, హోలీ పండుగ వస్తుంది కదా, కెమికల్కి సంబంధించిన కలర్లు వాడకుండా న్యాచురల్ మన యాంటీబయాటిక్ పసుపు కానీ కుంకుమ కానీ అట్లాంటివి వాడండి.
బాయ్.
బాయ్.